ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభములు వందనములతో మరి మరొకసారి మీ సహోదరుడు ఆంధ్రయ్య ఇజ్రాయెల్ నుంచి. మరి ఇదిగో యెరూషలేము ప్రాకారములు మనం చూస్తాం కదా. మరి యెరూషలేము ప్రాకారములకు పన్నెండు గుమ్మములు. నేను ఒక్కొక్క గుమ్మముగా మీకు చూపిస్తూ మరి వీడియోలు ఇందులో మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మరి పన్నెండు గుమ్మాల్లో ఒక గుమ్మమైన మరి పెంట గుమ్మము. మరి ఇప్పుడు పెంట గుమ్మము దగ్గర ఉన్నాం. మరి పెంట గుమ్మం ఇది, ఇది పెంట గుమ్మం అండి. ఈ పెంట గుమ్మం నుంచి బయటకు వెళ్తే మరి దావీదు పురము ఉంటుంది. దావీదు గారి ఇదిగోండి డంగ్ గేట్, ఇది ఇది పెంట గుమ్మం అండి. ఇది పెంట గుమ్మము మనం చూడవచ్చు. అక్కడనేమో ఇంగ్లీష్లో మరి అరబీలో హీబ్రూలో ఉంది. ఇదిగో ఇక్కడ కూడా పలక మీద మనం చూడొచ్చండి. ఇదిగో ఒక గుమ్మం. ఈ గుమ్మం నుంచి మరి దావీదు పట్టణానికి మనం వెళ్ళొచ్చు. King of David city, king of David city అనేయండి. మరి ఇక్కడ నుంచి మనం వెళ్తే వెస్టర్న్ వాల్ ఉంటుంది. అదిగో అది ఈ దీనికోసమే ఈ లొల్లి అంతా అక్కడ అరబ్బులకు మరి ఇజ్రాయేలీలకు జరుగుతున్న అల్లరి ఏదైతే ఉందో అక్కడ కనిపిస్తున్న గోపురం చూసారా, అదండి మస్జిదు అలస్కా అల్ అక్సా మాస్ అది అంటారు, దానికి సంబంధించింది అది. అక్కడ అది అతి పవిత్రమైనటువంటి స్థలం. ఎక్కడైతే మందిరం సొలొమోన్ గారు కట్టారో ఆ మందిరం ఈ గోడ వైపు అవతల వైపు ఉంటుంది. మనం అలా వెళ్ళాలి. ఈ శనివారం రోజు అక్కడికి వెళ్ళడానికి ఉండదు, అక్కడికి వెళ్ళడానికి ఉండదండి ప్రియులారా. ఈరోజు అక్కడికి వెళ్ళనివ్వరు. మిగతా రోజుల్లో వెళ్ళి కామన్గా మనం చూడొచ్చు కనుక. మరి ఇప్పుడు ఇటు వెళ్తే వెస్టర్న్ వాల్ ఉంటుంది. మరి సహోదరులు ఇటు వెళ్ళారు చూడనీకి. దావీదుపురము ఇదండి పెంట గుమ్మము. మనం ఇక్కడ నుంచి ప్రియులారా మరి దేవుడు మీకు సర్వ శుభాలు కలుగునుగాక. వీడియో చూడండి, అనేకులకు షేర్ చేయండి. ఇదండి యెరూషలేము ప్రాకారాలు. యెరూషలేము ప్రాకారం మనం ఇక్కడ నుంచి చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఎంత హైట్ ఉంది.